హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఒక్క రోజులో వర్షం ఒక జస్ట్ వన్ అవర్ బీభత్సం సృష్టించేసింది. దెబ్బతోటి మొత్తం ఇది అయిపోద్దాం అనుకున్నాను. బట్ ఎండ అయితే స్పీడ్గా రావటం వల్ల మనకి రికవర్ అయిపోయింది. సో మొత్తానికి హ్యాపీ అనమాట. ఎందుకంటే చాలా కష్టపడి ఒక స్టేజ్ తీసుకొచ్చాము. కోడిని పెంచేవాడికి ఒక ఐడియా ఉంటుంది అనమాట వాటి మీద. ఇప్పటికే ఆల్రెడీ రెండు సార్లు మనం టార్గెట్ పెద్దగా చేసి చివరిదాకా తీసుకొచ్చి పోగొట్టుకున్నాం. సో అప్పటి నుంచి మనకేంటంటే వీటిలో స్టేజ్ తీసుకొచ్చిన తర్వాత చిన్న చిన్న భయాలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి అనమాట. పెద్ద అయితే అమ్మాయిసే పెద్ద చేసామని చెప్పి ఒక చిన్న ఆనందం. సో ఈసారి ఎంతవరకు తీసుకెళ్ళగలుగుతాము చూడాలి. ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు మనకి జాయిన్ అవుతూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉన్నారు. Once again thank you friends, thank you so much. వాళ్ళు వాళ్ళకున్న డౌట్స్ని కొన్ని రేజ్ చేస్తున్నారు కామెంట్ రూపంలో. అలాగే నాకు తెలిసినవి కొన్ని షేర్ చేస్తూ ఉన్నాను ఎప్పటికప్పుడు. సో అలాంటివి కొన్ని మనం రన్నింగ్లో నాకు తెలిసినవి షేర్ చేస్తాం. అయిపోతున్నారా పెద్దవి చేసాం అనుకున్న టైంలో ఏదో ఒకటి వస్తూ ఉంది. ఈసారి మాత్రం కొద్దిగా గట్టిగా స్ట్రాంగ్గా వీటి మీద దృష్టి అయితే పెట్టాను. సో జాగ్రత్తగా ఇంత దూరం అయితే తీసుకొచ్చాను. మీ అందరికీ తెలిసిందే, చాలామంది మనల్ని ఫాలో చేస్తూ ఉంటారు, అలాగే అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. కొంతమందికి కొన్ని డౌట్స్ అయితే ఎప్పటికప్పుడు సేమ్ వస్తున్నాయి, ఇంకొన్ని కొత్త కొత్తవి వస్తూ ఉన్నాయి. కోడి వచ్చేసి వాటి బరువు ఎలాగా పెంచుకోవాలి అన్న అని అడుగుతూ ఉన్నారు. అలాగే ఇంకా సమ్ డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఈ వీడియోలో రన్నింగ్లో మనం మనకు తెలిసినవి, I mean నాకు తెలిసినవి షేర్ చేసుకుంటూ వెళ్తాను.
చాలా జాగ్రత్తగా అన్ని గుడ్లు వేస్తే ఈ రెండు పిల్లల్ని అయితే సురక్షితంగా తీసింది. ప్రస్తుతానికైతే ఆరోగ్యంగా తిరుగుతూ ఉన్నాయి అవి. ఒక్క గంట వర్షం మాత్రం అల్లాడిచ్చేసింది. మంచి ఎండలున్న టైంలో ఒక్కసారిగా ముసిరేసింది. జస్ట్ వన్ అవర్ దులిపేసింది అనమాట. ఫుల్గా వర్షం పడింది. చూడండి, కింద మెట్ట కూడా తడి తడిగా ఉంటుంది. మళ్ళీ వెంటనే ఎండ వచ్చేసింది. అదే విచిత్రం. వీటికి టైం టు టైం ఇవ్వకపోతే మామూలు గోల కాదు. ఆ టైం లోపల వెళ్ళి కరెక్ట్గా ఫీడ్ అందించేస్తూ ఉండాలి, లేకపోతే ఇంకా మొదలెడతాయన్నమాట అలారం లెక్క నాకు. ఏదేమైనా మా షేర్ ఖాన్ పిల్లల్ని కొద్దిగా జాగ్రత్త చేసాము, చూడాలి. దేవుడు కొద్దిగా కనికరిస్తే వీటిని పెద్ద చేసుకోగలుగుతాను. దీంట్లో మన బంటిగాడు, I mean పచ్చకాయ పిల్ల కూడా ఉంది, ఎర్రగా ఉంది కదా. కానీ పక్కనున్న రసంగి మాత్రం వీటిలన్నిటిని సరిగ్గా ఫీడ్ తీసుకొని అవ్వట్లేదు. ముందు లేవడంతోనే మా అబ్రాస్ పిల్ల అనమాట, వీటిని వదులుతాను. ఎందుకంటే అది ఓ అల్లరి చేసేస్తూ ఉంటుంది, ఎక్కడ తొక్కేస్తుందో అని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా ముందు దీన్ని రిలీజ్ చేస్తాను. వీటికి ఫీడ్ ఇచ్చేసిన తర్వాత వీటిని మళ్ళీ గంప కింద వేసి అప్పుడు మిగతా వాటిని రిలీజ్ చేస్తాను. ప్రస్తుతానికి ఇది వచ్చేసి ఈ పిల్లలు ఉన్నాయి కదా తెల్లవి, మా షేర్ఖాన్ పిల్లలు. ఫస్ట్లో వాటికి దూరంగా ఉండేది, భయపడుతూ ఉండేది. ప్రజెంట్ పిల్లల్ని చేసింది కదా, కొద్దిగా అగ్రెసివ్ మూడ్లోకి వెళ్ళిపోయింది అనమాట. ఉన్న రెండు పుంజులతో కూడా చాలా అగ్రెసివ్ మూడ్లో ఉంటుంది. మరి తర్వాత అయినా అవకాశం ఇస్తుందో లేదో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే దగ్గరికి దేన్ని రానివ్వట్లేదు. ఫస్ట్ అయితే ఆ తల్లి పిల్లల్ని ముందు ఫీడ్ ఇచ్చేసి లోన్ పంపించేస్తాను. తర్వాత ఈ పిల్లల్ని అయితే రిలీజ్ చేస్తాను. వెంటనే ఈ పిల్లలు రిలీజ్ చేస్తాను, ఎందుకంటే రసంగా ఉంది కదా, అది వీటిని పొడి చేస్తుంది అనమాట. అందుకనే పిల్లలకు కూడా ముందు ఫీడ్ ఇచ్చేసి కాసేపు రిలీజ్ బయటకు వెళ్తాను అనమాట, ముయ్యను. ఎందుకంటే ఎదిగే వయసు కదా, ఇప్పుడు మూసేస్తే మళ్ళీ ఇబ్బందిగా ఉంటుంది. మా ఎర్రోడైతే కూతలు పెట్టేశాడు, కానీ కక్కెరే ఇంకా రాలేదు. సో ఇంకా దానికి టైం ఉంది. ఎర్రోడికైతే కింద కాటాలు కూడా వచ్చినాయి, అందుకని దాని టైం కూడా కరెక్ట్గా సెట్ అయిపోయింది కాబట్టి కూతలు రెడీ చేస్తాడు. ఇంకా పెట్టలు ఉంటే ఆటోమేటిక్గా ఇంకా స్టార్ట్ అయిపోతూ ఉంటుంది ప్రొడక్షను. వీడికి ఇంకా కాటాలు అయితే రాలేదు, చిన్నోడు అనమాట. చూడడానికి మంచిగా హైట్ వచ్చాడు, నెమల మాదిరిగా ఉన్నాడు. సో ఎప్పటికప్పుడు మనల్ని అభిమానించే వాళ్ళు వాళ్ళకున్న డౌట్స్ని కామెంట్స్ రూపంలో నన్ను అడుగుతూ ఉన్నారు. మ్యాక్సిమం నాకు తెలిసిన విషయాలు షేర్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు కూడా కొంతమంది అడిగారు, మామూలుగా జనరల్గా అయితే వీటికి ఎలాంటి ఫీడ్ ఇవ్వాలి, అసలు ఏ దశ వరకు ఎక్కువ హైటు వెయిటు వస్తూ ఉంటాయి. గతంలో ఆల్రెడీ మన ఎక్స్పీరియన్స్ షేర్ చేశాను, ఇంకా కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉన్నారు. సో ఎప్పటికప్పుడు వాళ్ళకున్న డౌట్లు నా కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. సో అలాగే నేను ఏదో ఒక వీడియోలో మళ్ళీ వాళ్ళకి అర్థమయ్యేలాగా నాకు తెలిసిన విషయాలు షేర్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, పిల్ల దశ నుంచి మనం జాగ్రత్తగా కాపాడి పెద్దవి చేయగలిగితే మనకి కోడి యొక్క జాతి లక్షణాలను బట్టి ఐదు నెలల నుంచి స్టార్ట్ అవుద్ది అనమాట గుడ్డు దశ అనేది. ఇంకా అక్కడి నుంచి మనకి గుడ్లు అందిస్తూ ఉంటుంది డైలీ ఇచ్చేదాన్ని బట్టి, అలాగే కాలాన్ని బట్టి కూడా మనం ఎక్కువ పిల్లల్ని తీపించగలుగుతాం. I mean seasons బట్టి అనమాట. మనకి ఎండాకాలంలో ఒకలాగా దిగుతాయి, అలాగే శీతాకాలం వర్షాకాలంలో ఒకలాగా దిగుతాయి అనమాట. ఇవన్నీ ఏంటంటే ఎక్స్పీరియన్స్ బేస్ మీద మనం జాగ్రత్తగా తీపించగలుగుతాము. నిజానికి ఇప్పుడు అంత అవకాశం కోడికి అయితే ఇవ్వట్లేదు, ఇంక్యుబేటర్ల ద్వారా తీపిచ్చేస్తున్నారు. ఎందుకంటే దిగిని దిగినట్టే మనకి వేస్ట్ అవ్వకుండా ఇంక్యుబేటర్కి ఇచ్చేసి దాని ద్వారా తీపిచ్చేస్తున్నారు. మనకి కోడి ద్వారా వస్తేనే అవి మ్యాక్సిమం ఆరోగ్యంగా, అలాగే కోడి పెంచితే వాటి యొక్క లివింగ్ రేట్ అనేది ఎక్కువ రోజులు ఉంటాయి. నిజానికి ఒక కోడి అనేది దాని యొక్క జీవిత కాలం ఎనిమిది నుంచి పది సంవత్సరాల లోపు. ఒక పెట్ట మనకి ఐదు నెలల నుంచి స్టార్ట్ అవుద్ది అన్నాను కదా, అక్కడ మనకి గుడ్లు ఇచ్చేసిన తర్వాత పొదుగు తీసుకొచ్చిన తర్వాత ఇరవై ఒక్క రోజుల్లో పిల్లలు అనేది బయటకు ఇచ్చేస్తుంది. వన్స్ పిల్లలు బయటకు వచ్చేసిన తర్వాత మనకు మ్యాక్సిమం పిల్లల్లో మరణాలు ఏంటంటే ఐదు నుంచి ఏడు వారాలు ఈ మధ్యలోనే ఎక్కువగా మనకు కనపడతా ఉంటాయి. ఈ టైంలో మనం జాగ్రత్త చేసుకోగలిగితే చాలు. అప్పుడప్పుడు మనకి గాలి ద్వారా కొన్ని వైరస్లు అనేవి అటాక్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిని మనం తప్పించలేము. కానీ మిగతా దశల్లో నార్మల్గా మనకు తెలిసిన కొన్ని ట్రీట్మెంట్ల ద్వారా మనం చిన్న చిన్నవన్నీ నయం చేసుకోవచ్చు. మొదట చెప్పినట్టు కోడి యొక్క natural life span up to eight years, maximum eight to ten అనమాట. ఈ లోపులే మనం వాటిని చాలా జాగ్రత్తగా పెంచి పెద్దవి చేసుకొని సేల్స్, లేకపోతే మీట్ పర్పస్, లేకపోతే ఎగ్ పర్పస్ ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాము. అలాగే ఈ మధ్యకాలంలో మనకి కోడి బరువు గురించి కొన్ని డౌట్స్ అయితే వస్తూ ఉన్నాయి. కోడి బరువు ఎక్కువ రావాలంటే ఎలాగా, ఎలాంటి ఫీడ్ ఇవ్వాలి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, నిజానికి కోడి బరువు అనేది ఒక్క ఫీడ్ మీదే ఆధారపడి ఉండదు. వాటి యొక్క లక్షణాలు అంటే జాతి లక్షణాలు చాలా రకాలు ఉంటాయి. వీటిల్లో మనం ఎంచుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎలాంటి వాతావరణంలో పెంచుతున్నాము, ఎలా పెంచుతున్నాము, ఎలాంటి ఫీడ్ ఇస్తున్నాము, ఏ దశలో ఏ ఆహారం ఇస్తున్నాము వాటికి, అలాగే వీటికి మంత్లీ మంత్లీ మనం డీవార్మింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. డీవార్మింగ్ అంటే ఏంటని అని చెప్పి ఇంకా కొంతమందికి డౌట్స్ ఉన్నాయి. డీవార్మింగ్ అంటే నులి పురుగుల్ని క్లీన్ చేయటం.
డీవార్మింగ్ చేయటం, ఆ చేయటంలోనే చాలామందికి డౌట్స్ వస్తున్నాయి అనమాట. చేయటం అంటే గేదెలకి ఎలాగ డాక్టర్స్ హ్యాండ్స్ లోనకి ఈ టైంలో ఊహించేసుకుంటున్నారు. నిజానికి అది కాదు ఫ్రెండ్స్, చాలా సింపుల్ అనమాట. మనం చెయ్యాల్సింది ఏం లేదు, జస్ట్ లిక్విడ్ అనేది ఒక టూ డ్రాప్స్ మంత్లీ వైజ్ చేస్తూ ఉంటాం అనమాట. నులిపురుగు క్లియర్ చేసుకోవడానికి సర్టెన్ ఏజ్లో దానికి టూ డ్రాప్స్ గొంతులో వేయటమే.
ఫ్రెండ్స్, ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్తాను. ఇప్పటిదాకా అయితే మన వీడియోలు కానీ నేను పెంచుకునే కోళ్ళు కానీ నెమ్మది నెమ్మదిగా అభివృద్ధి చెందుతూ ఒక్కడనే ఇంత దూరం అయితే వచ్చాను. ఎవరి మీద డిపెండ్ అవ్వలేదు, ఇంక్లూడింగ్ ఇప్పటికి కూడా. సో నా కాళ్ళ మీద నేనే చాలా స్వేచ్ఛగా నాకు నచ్చినట్టు ఇవన్నీ ముందుకు తీసుకెళ్తున్నాను. ఈ విషయం ఎందుకు చెప్పానంటే కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు మనకు ఎవరు సపోర్ట్ లేరు అని. మనకి నిజంగా ఒక ఎయిమ్ అనేది ఉంటే డెఫినెట్గా మనం అనుకున్నది ఒక ఆర్డర్ ప్రకారం వీటిలో మనం ముందుకు తీసుకెళ్ళొచ్చు. సో మీరు కూడా థింక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, రెండుసార్లు చాలా కష్టపడి పైకి తీసుకొచ్చాము. మధ్య మధ్యలోనే మనకి I mean ఇంచుమించుగా చివరిదాకా తీసుకొచ్చి లాస్ అయిపోయాము. సో మనకి ఎప్పటికప్పుడు సపోర్ట్గానే ఉన్నారు మీ అందరూ. మన వీడియోలు ఎప్పటికప్పుడు కొత్తగా తీసుకురావాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాను మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసం. వన్స్ మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోలు ఇంకా మీ ముందుకు తీసుకొస్తాను. Once again thank you friends.